ఈ అమ్మాయి తన కూతురి పాత వస్తువులు సర్దుతూ ఉండగా ఈమెకు అందులో పాత ఫోన్ కనబడుతుంది. అయితే ఐదేళ్లుగా పనిచేయని ఈ ఫోన్ ఒక్కసారిగా ఆన్ అయ్యి ఐదేళ్ల క్రితం చనిపోయిన తన కూతురు నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. అప్పుడు ఈమె ఆ ఫోన్ లిఫ్ట్ చేసి చూడగా నిజంగానే చనిపోయిన తన కూతురి వాయిస్ వినపడుతుంది. కూతురి మాట విన్నాక ఈమె షాక్ అయ్యి కింద పడిపోతుంది. ఎందుకంటే ఐదేళ్ల క్రిందటే ఈమె కూతురు చనిపోయింది. అందుకని ఈ అమ్మాయి ఇది రికార్డు చేసిన వాయిస్ అని అనుకుంటుంది. కానీ ఫోన్ కాల్ రన్నింగ్లో ఉండేసరికి మళ్లీ ఆ ఫోన్ తీసుకుని ఆమె కూతురుతో ఇప్పుడు నీ దగ్గర ఎంత సమయం అయిందని అడుగుతుంది. అప్పుడు కూతురు ఇది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం అలాగే అక్టోబర్ ఒకటి రాత్రి పది అవ్వబోతుందని చెప్తుంది. ఇది వినగానే ఈ అమ్మాయి తన కూతురిని త్వరగా ఇంట్లో నుండి బయటికి పారిపోమని చెప్తుంది. ఎందుకంటే అదే రోజు సరిగ్గా రాత్రి పది గంటలకు తన కూతుర్ని ఎవరో హత్య చేసి చంపడం ఈమెకు గుర్తు ఉంది. తల్లి మాటలు విన్నాక పాపకు ఏం జరిగిందో అర్థం కాక తల్లి చెప్పినట్లే ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కానీ పాప డోరు దగ్గరికి వెళ్లేసరికి ఫోన్ కాల్ కట్ అవుతుంది. దీంతో తన కూతురు ఇక చనిపోతుందని, విధి నుండి తప్పించడం ఎవరివల్లా కాదని ఈ అమ్మాయి అనుకుంటుంది. అయితే టెన్షన్ పడుతున్న ఈ అమ్మాయి దగ్గరకు ఈమె భర్త వస్తాడు. అలాగే భర్త నీకేమైందని ఈమెని అడుగుతాడు. అప్పుడు ఈమె తన భర్తతో నేను ఇప్పుడే చనిపోయిన మన కూతురితో మాట్లాడానని, తాను మాట్లాడిన కాల్ హిస్టరీ తీసి చూపిస్తూ ఉంటుంది. కానీ భర్త ఈమెకు పిచ్చి పట్టిందని అనుకుంటాడు. ఎందుకంటే ఐదు ఏళ్ల క్రితం చనిపోయిన కూతురు ఫోన్లో మాట్లాడడం ఏంటి అని భర్త అంటాడు. ఇంతలో ఈమెకు ఒక ఆలోచన వస్తుంది. మన కూతురు ఫోన్ చేసిన టయానికి మళ్లీ మనం టైం సెట్ చేస్తే ఆమె దగ్గర నుండి మరొకసారి ఫోన్ రావచ్చని, అలాగే ఆమెను చనిపోకుండా కాపాడవచ్చు అని అంటుంది. కానీ భర్త నీకేమైనా పిచ్చి పట్టిందా, మన కూతురు చనిపోయిందన్న వాస్తవాన్ని నమ్ము అంటూ ఈమె దగ్గర ఉన్న ఫోన్ లాక్కుంటాడు. ఇంతలో ఒక్కసారిగా ఇతడి చేతిలో ఉన్న ఫోనుకు మళ్లీ చనిపోయిన తమ కూతురు ఫోన్ చేస్తుంది. దీనితో ఈమె మళ్లీ ఫోను తీసుకుని తన కూతురుతో త్వరగా ఇంట్లో నుండి బయటకు వచ్చి ఎదురింటి ఇంట్లోకి వెళ్లి నేను వచ్చేదాకా వెయిట్ చేయమని చెప్తుంది. తల్లి చెప్పినట్లుగానే పాప ఎదురింటి తలుపు కొట్టి నా తల్లి వచ్చేవరకు మీ ఇంట్లో ఉంటానని చెప్తుంది. కానీ ఆ తర్వాత పాపకు ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.